నాన్న, అన్నం తినేటప్పుడు మనకి కూరే ఉండాలి, పచ్చడే ఉండాలి, పప్పే ఉండాలని ఏముంది కదా. ఒక్కొక్కసారి అవన్నీ నిండుకున్నప్పుడు మరి ఏం వేసుకు తిందామా అనేటటువంటి ఆలోచన వస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కంగారు పడిపోకూడదు. ఇంట్లో అడుగు పొడుగు సరుకులు ఏమి ఉంటాయిగా, కిరాణా డబ్బాలు వెతికితేను. అలా వెతగ్గా మనకేదో కాస్త మినప్పప్పు కనిపిస్తుంది అనుకో, ఛాయ మినప్పప్పు కానీ నల్ల మినప్పప్పు కానీ ఏదైనా పర్వాలేదు, ఆ మాత్రం మినప్పప్పు తీసుకోండి. ఏమ్మా, మూకుట్లో పడేసి నూనె వేయకుండా మాడిపోకుండా దోరగా వేయించి పక్కన పెట్టేసేయండి. అందులోనే ఒక చెంచాడు జీలకర్ర వేసుకుని వేగిందా లేదా అన్నట్టుగా పక్కన పెట్టేసేయండి. ఏమ్మా, కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఈ మాత్రం కరివేపాకు వేయించి పక్కన పెట్టేయండి. ఏమో ఇందులోని ఈ మాత్రం నూనె చుక్క వేసుకుని మీరు తినగలిగే కారాన్ని బట్టి రెండు ఎండుమిరపకాయలు, రెండు మిరియాలు. ఏమ్మా వేసేసారా? వేసేసారు, అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటేను మిక్సీ జారు తెచ్చుకోండి. చల్లారిపోయిన తర్వాత ఉప్పడేసేసి మిక్సీలో రుచి చూసుకోండి. ఇంతే, ఇందులో ఇంక పులుపు వేయక్కర్లేదమ్మా, పులుపు వేయక్కర్లేదు, ఇంతే. చూసుకోండి కారం మీకు సరిపోయిందా, సరిపోయింది. లేదనుకో రెండు మిరియాలు రెండు ఎండుమిరపకాయలు కాస్త ఎడబడ వేయించేసేసి కారం కొట్టి ఇందులో కలిపేసేయండి. ఇంతే. ఆ పొడి చెల్లిపోయింది కదా. అన్నంలో కలుపుకు నూనె వేసుకోండి, లేకపోతే గొట్టు వస్తుంది, అంగుట్టుకు అంటుకుపోతుంది. ఆ మాత్రం నూనె చుక్క వేసుకుని కలుపుకు తినండి నాన్న, ఈ పూట కాలక్షేపం అయిపోతుంది. సరేనా?